హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ పాత లెహంగాకి నడుం బెల్ట్ వచ్చేసి అదే కలర్ వేసారండి. దాన్ని రీమోడల్ చేయమన్నారు. అందుకని అంచు లాంటి క్లాత్ తీసుకొని ఇలా మెడ నడుము వరకు కట్ చేసి, నడుము పట్టి వరకు కట్ చేసి ఇది వేస్తున్నానండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు మనం. 2 ఇంచులు పట్టి సరిపోతుంది కదా, 2.5 తీసుకున్నాను రెండు మడతల మీద. మనం నడుము కొలత తీసుకొని ఉంటాం కదా, ఇంత అయితే సరిపోద్ది అని. నడుము 18 వచ్చిందండి. 18 పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను. రెండు అంచులు కుట్టేసుకుందాం ఇప్పుడు. ఇట్లా ఫస్ట్ స్ట్రైట్ పెట్టుకొని వస్తే అది లోపలికి వెళ్తుంది కదండి. ఫస్ట్ లోపల వైపు కుట్టుకుంటే పైకి వచ్చేసరికి మనం నీట్గా మడుస్తాం కదా, ఇప్పుడు లుక్ బాగుంటుంది. లోపల వైపు అయిపోయింది. ఇప్పుడు పై పక్క మడత హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా మనం, ఖచ్చితంగా 2 ఇంచులు వచ్చేటట్టు. 2 ఇంచులు ఖచ్చితంగా వచ్చింది. ఇప్పుడు పై పక్క 2 కుట్లు వేసుకుందాం. ఇలా వచ్చింది. ఇలా బాగుంటుంది ఓణి వేసుకున్నప్పుడు చూడటానికి. లట్కన్స్ పెట్టాను. లెహంగా టాప్ మోడల్ అయినా బాగుంటుంది. బాగుంది కదండి, ఇలా ట్రై చేయండి తప్పకుండా. Please subscribe.